సిగరెట్లు ఎంత ప్రమాదకరమో చాలా మందికి దీని గురించి తెలిసినా ఎంత తీవ్రమైన పరిణామాలుంటాయో పూర్తిగా అర్థం చేసుకోలేరు. సిగరెట్లు ఎందుకు అంత ప్రమాదకరం? సిగరెట్లలో ఏడు వేలు పైగా రసాయనాలు ఉంటాయి. వాటిలో కనీసం రెండు వందల యాభై విషపూరితమైనవి మరియు అరవై తొమ్మిది రసాయనాలు క్యాన్సర్ను కలిగించేవి. కొన్ని ముఖ్యమైనవి చూద్దాం. ఒకటి, నికోటిన్. నికోటిన్ ఇది సిగరెట్లలో ఉండే ప్రధాన వ్యసన కారకం. ఇది డ్రగ్ లాగా పనిచేస్తుంది, మిమ్మల్ని మళ్లీ మళ్లీ సిగరెట్ తాగేలా చేస్తుంది. నికోటిన్ మీ మెదడు, గుండె మరియు ఇతర శరీర భాగాలపై తీవ్ర ప్రభావం చూపుతుంది. రెండు, టార్. సిగరెట్ పొగలో ఉండే నల్లటి జిగురు పదార్థం ఇది. ఇది మీ ఊపిరితిత్తులలో పేరుకుపోయి శ్వాసకోశ వ్యవస్థను దెబ్బతీస్తుంది. టార్ క్యాన్సర్కు ఒక ప్రధాన కారణం. మూడు, కార్బన్ మోనాక్సైడ్. ఇది వాహనాల పొగలో కూడా ఉండే విషపూరితమైన గ్యాస్. ఇది మీ రక్తంలో ఆక్సిజన్ను మోసుకెళ్లే ఎర్ర రక్త కణాల సామర్థ్యాన్ని తగ్గిస్తుంది. దీనివల్ల గుండెకు మరియు ఇతర అవయవాలకు తగినంత ఆక్సిజన్ అందదు. సిగరెట్ల వల్ల కలిగే ప్రధాన ఆరోగ్య సమస్యలు: క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, గొంతు క్యాన్సర్, నోటి క్యాన్సర్, అన్నవాహిక క్యాన్సర్, మూత్రాశయ క్యాన్సర్, ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ మరియు అనేక ఇతర రకాల క్యాన్సర్లకు ధూమపానం ప్రధాన కారణం.